సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణములో మనం ఈరోజు శ్రీపాదవల్లభుడు రజకుడిని అనుగ్రహించడము మరియు సమాధ్యనంతర మహిమ గురించి తెలుసుకుందాము. మొదట రజకుడిని అనుగ్రహించట. శ్రీపాదవల్లభుడి పట్ల అత్యంత ముగ్ధ భక్తుడైన రజకుడు ఒకడు ఉండేవాడు. ఈ స్వామి స్నాన వేళకు తాను వచ్చి ఆయన బట్టలన్నింటినీ ఉతికి పెడుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఆశ్రమానికి పదార్థ సేకరణ, జలసేకరణ వంటి సేవలను కూడా చేస్తుండేవాడు. అటువంటి ఆ రజకుడు ఒకనాడు జలసేకరణకు వెళ్ళి కృష్ణానదిలో బహువనితా సమేతుడై శృంగార నౌక విహారం చేస్తున్న మహమ్మదీయ రాజును చూసి మనసు చెదిరి పుడితే అలాంటి సుల్తాన్లా పుట్టాలి అనుకున్నాడు. అనంతరం అతగాడు నీళ్ల కుండలతో ఆశ్రమానికి రాగానే శ్రీవల్లభుడు, నీ కోరిక తెలిసిందిలే, వచ్చే జన్మలో ముస్లిం రాజుగా పుట్టు అని ఆశీర్వదించాడు. ఆ దీవెన వినగానే ఆ తెలివైన రజకుడు, ఆ జన్మలో కూడా మీ సేవాభాగ్యం కలిగి వరమీయండని పాదాల పడడంతో అలాగే లెమ్మని అనుగ్రహించాడు శ్రీపాద శ్రీవల్లభుడు. ఈ విధంగా అనేకానేకమైన మహిమలను చూపుతూ శ్రీవల్లభుడు అపర దత్తాత్రేయునిగా కీర్తింపబడి ఒకానొక అశ్వయుజమాస హస్త నక్షత్రయుక్త ద్వాదశి నాడు కృష్ణానదిలో మునిగి జలసమాధి అయి అంతర్ధానమయ్యాడు. అనంతరం కురుపురములో శ్రీవారి పాదుకా ప్రతిష్టాపన జరిగింది. దేశం నలుమూలల నుంచి భక్తులు ఆ క్షేత్రాన్ని చేరి పాదుకా పూజ చేసుకోవడం పరిపాటయింది. సమాధ్యానంతర మహిమ. అసంఖ్యాకులైన శ్రీపాద శ్రీ వల్లభక్తులలో ఒకడైన వల్లభీశ్వరుడు ప్రతి ఏటా కురుపురానికి వచ్చి పాదుకా పూజ చేసుకుని వెళ్ళేవాడు. ఒక సంవత్సరం నాలుగు వేల మంది బ్రాహ్మణులకి సమారాధన చేసే తలంపుతో అత్యధిక ధనముతో కురుపురానికి ప్రయాణమయ్యాడు. ఆ మార్గమధ్యంలోని దారి దొంగలు అతనిని వధించి ఆ ధనం అపహరించాలని ప్రయత్నించారు. కానీ ఆ సమయానికి శ్రీ వల్లభుడు శూలపాణిగా సాక్షాత్కరించి దొంగలను తరిమి వల్లభేశ్వరుణ్ణి కాపాడడం జరిగింది. ఈ రోజుటితో సాయిబాబా పారాయణం సమాప్తం. నెక్స్ట్ వారం మనం శ్రీ నృసింహ సరస్వతి అవతారం గురించి తెలుసుకుందాము. Thank you.